హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు అండి. ఆ పరమేశ్వరుడి ఆశీస్సులు మీకు, మీ కుటుంబ సభ్యులందరికీ, అలాగే మాకు కూడా ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను దేవుడికి నైవేద్యంగా పాయసాన్నం చేయాలనుకుంటున్నాను. ఇందుకోసం నేను ముందుగా ఒక గ్లాసు బియ్యాన్ని తీసుకున్నాను. ఒక గుప్పెడు పెసరపప్పు కూడా అదే గిన్నెలో వేసుకున్నాను. ఇప్పుడు మరొక గిన్నె తీసుకొని ఇందులోకి నేను ఒక అర గ్లాసు సగ్గుబియ్యాన్ని తీసుకున్నాను. ఈ సగ్గుబియ్యంలో కొద్దిగా నీళ్లు పోసుకొని పక్కన పెట్టి ఒక పది నిమిషాల పాటు వీటిని నానబెట్టుకోవాలి. తర్వాత ఆ పప్పు బియ్యంలో నీళ్లు పట్టుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి నీళ్లు వంపేసుకోవాలి. మళ్ళీ నీళ్లు పట్టుకొని వీటిని కూడా ఒక పదిహేను నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఈ పాయసాన్నాన్ని మీడియం ఫ్లేమ్లో ఉడికించాలి.
స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని.
పాలు అందులో పోసుకోవాలి. పాలు బాగా కాగి పొంగు రావాలి. దేవుడికి నైవేద్యంగా చేసే పాయసం కాబట్టి ఈ పాలు తప్పకుండా ఇలా పొంగించాలి. ఇప్పుడు నానబెట్టి పక్కన పెట్టుకున్న పప్పు బియ్యాన్ని ఇందులో వేసుకోవాలి. అలాగే పక్కన పెట్టుకున్న సగ్గుబియ్యాన్ని కూడా ఇందులో వేసుకోవాలి. ఈ పాయసాన్నాన్ని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో అడుగంటకుండా గరిటెతో తిప్పుతూ ఉండాలి. ఇప్పుడు ఇది ఉడికిపోయిందండి. దీన్ని స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి పక్కన పెట్టుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఇందులో ఒక పావు కిలో బెల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా చేసి ఈ గిన్నెలో వేసుకోవాలి. కొద్దిగా నీళ్లు పోసుకొని స్టవ్ పైన ఈ బెల్లం కరిగి లేతపాకం వచ్చే వరకు తిప్పుతూ ఉండాలి. ఇది లేతపాకం వచ్చేసింది. ఇప్పుడు చల్లారిన పాయసన్నంలో ఈ పాకాన్ని వేసి కొద్దిగా యాలకుల పొడి కూడా వేసి దీన్ని మొత్తాన్ని కలిగి తిప్పుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టి కొద్దిగా నెయ్యి వేసి జీడిపప్పు, కిస్మిస్లు వేసి వీటిని గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇవి వేగిపోయాయి. ఈ వేగిన జీడిపప్పు కిస్మిస్ని నేతితో సహా పాయసాన్నం పైన వేసుకుంటే కమ్మని పాయసాన్న ప్రసాదం రెడీ.